ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని విద్యానగర్ పార్క్లో గోరింటాకు పండుగను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకలో భాగంగా మహిళలందరూ సందడి చేస్తూ ఆటపాటలతోటి ఉత్సాహంగా గడిపారు. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని శుక్రవారం విద్యానగర్ కాలనీలోని పార్కులో ఘనంగా గోరింటాకు పండుగను నిర్వహించుకున్నారు. ఈ పండుగలో భాగంగా కాలనీ మహిళలందరూ ఒక దగ్గర చేరి సందడి చేస్తూ ఆటపాటలతోటి ఉత్సాహంగా పండుగను జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాలనీ మహిళలు మాట్లాడుతూ ఆషాఢ మాసం మహిళలకు ఎంతో ప్రత్యేకమైన మాసమని, ఈ మాసంలో మహిళలు గోరింటాకు పండుగను ఎంతో ఆనందోత్సవాల మధ్య జరుపుకుంటారని తెలిపారు. విద్యానగర్లో ఈ వేడుకలను ఎంతో ఆనందంగా జరుపుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు గోవిందమ్మ, లీలావతి, సంధ్యారాణి, పద్మావతి, వీణ, యాదమ్మ, తుమ్మల పద్మ, కవిత, గాయత్రి, రేణుక, రజని, నీలిమ, సత్యమ్మ, పద్మ, రాధ, ఇందిర, కాలనీ మహిళలందరూ పాల్గొన్నారు.
ఆషాఢ మాసంలోనే మనం ఎందుకు పెట్టుకుంటున్నామంటే అమ్మవారు చిత్రకూట పర్వతం మీద ఈ గోరెంటాకుకి వరం ఇచ్చింది ఆషాఢ మాసంలో. అందుకే ఆషాఢ మాసాన్ని ఈ యొక్క గోరెంటాకు పండగగా చక్కగా మనం జరుపుకుంటున్నాము. కాబట్టి మహిళలందరూ కూడా ప్రతిసారి ఈ గోరెంటాకు పండుగను జరుపుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. ఇంకొకటి, ఈ పీసీడీఓ ఈ ఋతుక్రమానికి సంబంధించిన సమస్యలున్న ఏ మహిళ అయినా సరే మీరు చూడండి, 5వ రోజు నుంచి ఒక 4 రోజులు ఈ వరుసగా ప్రతి నెల ఈ ఒక 4 రోజులు, ఈ 5వ రోజు తర్వాత 4 రోజులు ఈ గోరెంటాకు ముద్దని కడుపులోకి ఔషధంగా తీసుకోండి.
పార్కులో ఉత్సాహంగా గోరెంటాకు పండుగ నిర్వహించుకోవడం జరిగింది. ఈ పండగ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది ఎండాకాలం అయిపోయిన తర్వాత ఆషాఢ మాసం వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. వర్షాకాలంలో ముఖ్యంగా ఎండిపోయిన చెట్లన్నీ చిగురిస్తాయి. ఆరోగ్యంలో కూడా వేడి నుంచి మళ్ళీ వేడి ఉత్పత్తి అవుతుంటుంది. ఎండాకాలం వచ్చి వర్షాకాలం వచ్చింది కాబట్టి ఆ వేడిని తగ్గించడానికి కూడా ఔషధంగా పనిచేస్తుంది గోరెంటాకు. ముఖ్యంగా ఈ వర్షాలు వస్తుంటాయి కాబట్టి మహిళలు ఈ వర్షాలు నీళ్ళల్లో, మురుకు నీళ్ళల్లో, ఇంట్లో నీళ్ళల్లో కూడా ఎక్కువ నీళ్ళల్లో తడుస్తుంటారు. ఆ నీళ్ళకు కూడా కాళ్ళు చెడిపోకుండా యాంటీ బ్యాక్టీరియా వైరస్ నశింపజేస్తుంది ఈ గోరెంటాకు. అందువల్ల ముఖ్యంగా ఈ మహిళలందరూ కూడా ఆషాఢ మాసంలో ఈ గోరెంటాకు ధరించడం వల్ల సైంటిఫిక్ కూడా పనిచేస్తుంది కాబట్టి అందరూ కూడా ఈ గోరెంటాకుని పెట్టుకొని వాళ్ళు కూడా పెట్టుకోవాలని కూడా మేము తెలియదు.
వరము సీతమ్మ వారు ఇచ్చిండ్రు కదా ఆకు పెట్టుకోవడానికి ఎర్రగవుతుందని. అయితే కుంకుమ కూడా పోటీ పడి అడుగుతారట. గోరెంటాకు పెట్టుకుంటే మహిళల చేతులన్నీ ఎర్రగైపోతాయి కదా, మరి నుదుటను పెట్టుకుంటే నుదుట కూడా ఎర్రగవుతుంది, కుంకుమ నా సంగతి ఏంది అని అడుగుతుందట. అప్పుడు అంటదట అమ్మవారు, గోరెంటాకు నుదుటకు పెట్టుకుంటే ఎర్ర కాదు, మీరు పరీక్ష చేసి చూసుకోండి, ఆ వరం నీకు లేకుండా ఇస్తున్నా అని చెప్పేసి చెప్తుందట అమ్మవారు. అప్పటి నుంచి మనం గోరెంటాకు నుదుటను పెట్టుకుంటే అసలు ఎర్ర కాదటండి. అది సంగతి అన్నట్టు.
ఆడ అమ్మాయికి ఏంటంటే ఐదోతనం ఎక్కువ ఉండాలి, మంచి సౌభాగ్యం కలగాలని, ఆరోగ్యంగా ఉండాలని గోరెంటాకు పెట్టి పంపిస్తారు. ఎవరైనా ముత్తైదులు ఈ గోరెంటాకు వెనకటి నుంచి పెట్టుకుంటారు, మన అమ్మమ్మల కానించి అమ్మల కానించి. ఈ మధ్యకాలంలో మర్చిపోతున్నారు, మళ్ళీ వచ్చింది ఈ సంవత్సరం. మా విద్యానగర్ పార్కులో, అమృత పార్కులో అందరం కలిసి పెట్టుకున్నాం. మహిళలందరం కూడా చాలా చక్కగా చేసుకున్నాం.